తో హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అనే నినాదంతో ఈ రోజున మనం ఈ యొక్క ఆ, మనం మల్లమ్మ సెంటరు, తర్వాత ఆ, మయూరి సెంటర్ మీదుగా ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఇదంతా కూడా ఏంటంటే ప్రజల్ని అవేర్నెస్ చేయడం కోసం. మీ యొక్క ప్రాణాలు కాపాడుకోవాలి అంటే హెల్మెట్ చాలా ముఖ్యమైనది. మనం చూస్తూ ఉన్నాం, ఈ రోజున ఆ, సుమారు రెండు లక్షల మంది ఈ యొక్క రోడ్డు ప్రమాదంలో ఆ, చనిపోతూ ఉన్నారు. దీన్ని తగ్గించాలి అంటే ప్రజలను అవేర్నెస్ చేయటమే ఒక మార్గం. మేము ఎంత ఎన్నిసార్లు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టినా కూడా చాలామందిలో కొంత అవేర్నెస్ రావట్లేదు. ఎక్కువగా ఆ, ఈ యొక్క హెల్మెట్ లేకుండా ఆ, తోలటం వలన, సెల్ ఫోన్లతో మాట్లాడుతూ తోలటం వలన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా హెడ్ ఇంజరీ వల్ల చనిపోతున్న సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క అవేర్నెస్ ద్వారా అన్న కొంతమందిలో మార్పు వచ్చి హెల్మెట్ కొనండి, హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి అని ఒక మంచి నినాదంతో ఈరోజు రవాణా శాఖ, పోలీస్ డిపార్ట్మెంటు కలిసి ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. కాబట్టి నరసరావుపేటలో ఈ ఈ ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాం చూసిన వాళ్ళందరూ కూడా దయచేసి హెల్మెట్లు కొనండి, హెల్మెట్లు ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. Thank you.